Welcome to S K eight news.
Medak జిల్లా తూప్రాన్ లో రెచ్చిపోయిన చైన్ స్నాచర్లు మంగమ్మ అనే వృద్ధురాలి మెడలోంచి ఆరు తులాల పుస్తెలతాడు చోరీ. వృద్ధురాలు ఇంటి ముందు ముగ్గు వేస్తుండగా బైక్పై వచ్చి దొంగతనం. వృద్ధురాలు అరవడంతో బైక్ను వెంబడించిన స్థానికులు బైక్ను వదిలి పారిపోయిన దుండగులు. బాధితురాలి ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన పోలీసులు.
కానీ ఈడ కాదు, ఇక ఈయనే ఒట్టిగా నేను నిలబడ్డా. ఇక ఈ మూల మీద నిలబడ్డా.
మూల మీద నిలబడ్డాడు. సరిగా మాట్లాడి చెప్పు.
నిలబడి అటు చూసిన, మా దిక్కు గటు చూస్తున్నావు అన్నాడు. షాపులకు పిలిచిన, వాళ్ళు లేరు కాదు ఇంకా పిలుస్తలేరు అన్నారు. ఆ కాముడు గారిని నాడు అన్నా నేను వాడిని, నాకు తెలుగు రాదు అన్నాడు. యోగించి వానితో ఆ మూల మీద ముగ్గు తప్పెత్తేసిన.
అదంతా దెబ్బలు తగిలినాయి. ఆరు తులాలు సార్, ఐదు తులాలు.
అవును చేపించిన ఆయన ఆయన నేను రెండు వరుసల బందోబస్తు తులాలు ఉన్నది,
ఎంత?
ఆరు తులాలు. అందు రుద్రాశులు ఉన్నాయి, ఇంకా ఏమేమో ఉన్నాయి అన్నీ. ఇక రుద్రాశులు ఉన్నాయి, గుండు లేవు. కానీ ఈ కాలేజీలో వస్తలేదు. ఇక ఎట్లనే అడ్డం పడ్డాను అనుకో, అట్నే అడ్డం పడి కీకెలు పెట్టినా. పిలిస్తే వీళ్ళు ఎవరు వాడు ఇటు దాటంగానే అందుకున్నారు అందరు. వాకి వచ్చిందా
పిల్లలందరూ చూస్తారు కానీ మీ పైన ఉన్నారు. వాళ్ళు వచ్చే వరకు గుంజు గుంజేసి బండి మీద పోయి అక్కడ రోడ్ మాది ఈ మధ్యలో స్కిట్ అయిపోయింది.
ఇటు చూస్తూనే ఉన్నాడు.
స్కిట్ అయిపోయి బండి బండి పట్టింది. బండి
అంటే ఇక మా ఇక్కడ మా ఇల్లు ఉండే అటు ఇటు చూసిన, అటు వాళ్ళు లేరు, వాళ్ళు మాత్రం లోపల ఉన్నారు అన్నారు. షాప్ అది మళ్ళీ మీరు నేను ఇట్లా పట్టినా బిడ్డ చేయి పట్టినా వాడు ఇట్లా గుండు.
ఊడ్చలేదు, ముగ్గేసింది.
నేను ముగ్గు ఎప్పుడైనా ఊడి సబ్జడు నా కొడుకు నీళ్ళు పట్టిన ముగ్గేసుకుంటే ఇంట్లోకి రావన్నా నేను వాళ్ళ దుకాణంలో పోయినా. నాకన్నా మొదలు వాడు పోయిండు షాపులో పోయిండు, వచ్చిండు, నిలబడ్డాడు. నాకన్నా నేను వాడు షాపులో పోయింది కూడా చూసిన. ఇక నేను మా వాసవిని పిలుస్తానని నేను పోయినా.
కిరాణా షాప్ సార్.
ఈ ముఖాలు రక్తం కాదు, బుక్కనే అది
ఇలా పడేసి నువ్వు మూగేసి
మౌత్ మూసేస్తున్నావు.
నోరు
ఆ.
నోరు మూసిందంట. చాలా పెద్ద కొరుతున్నది అది.
ఇట్లా గుంజితే వెళ్ళలేదు సార్, వెళ్ళకపోతే మౌత్ మూసి ఇట్లా మెడలకే ఈజీగా తీసేసుకున్నాను సార్.
కుక్కలు కరుస్తున్నాయి నన్ను సార్. చూసి
ఈజీగానే పోయింది.
ముందే ఫస్ట్ టైం గుంజినట్టు గుంజిండు వెళ్ళలేనట్టు.
ఇప్పుడు వాడు ఇట్లా నిలబడ్డదాన్నే మంచిగా ఇట్లా కానీ ఇట్లా గుంజుతున్నా.
పట్టుకున్నా, ఇట్లా గుంజే వరకే పట్టుకున్నా.
నేనే అడ్డం పడిపోయినా. ఇక నేనే అడ్డం పడి పోయే వరకు నేను పీకలు బాగా పెట్టే వరకు నోరు మూసిండు, ఇట్లా గుంజిండు. ఇక అటు గుంజుతా ఇక ఓర్చుకుపోయింది. ఇచ్చినట్టు పోయినా బిడ్డ నేను.
హలో
ఈడ ముగ్గేసి నేను ఆడ నిలబడు
ఏ కరెక్టే, హండ్రెడ్ పర్సెంట్ అది.
ఆడ వాసవి లేకపోతే ఇంకా వాడు ఆడ అన్ని పడ్డాడు. ఈమె చూస్తుంటే ఎవ్వరు లేరు. నాలుగు దిక్కులు చూసిండు వాడు, ఎవ్వరు లేరు.
ఇటు చూస్తున్నావు అన్నాడు నన్ను. నేను మా
కేసు ఇటు వస్తే ఏం కాకపోతుందా?
ఇది
నాలుగున్నర తులాల.
ఈడ సార్
అది ఆ పిల్ల నువ్వు
సీసీ కెమెరా ఇప్పుడు వాళ్ళ ఇంట్లో తీసుకున్నాడు సార్.
మదర్ వీడియో తీసుకున్న తర్వాత
ఆమె వాకింగ్ చేసి కొన్ని దగ్గర కూర్చున్నది కొన్ని మీద. ఏ ఎక్కడికి వస్తున్నావు ఎక్కడికి వస్తున్నారు అంటే ఆ అరటి చెట్టు కాడ, యాప చెట్టు అవుతుంది, అరటి చెట్టు ఆడ మీదకి ఆ రాఘవరెడ్డి ఇంటి కాడికి దూకి అటు
దూకేసి వెళ్ళిపోయింది.
అలా అన్ని
నువ్వు లోపల ఉన్నావే?
నేను ఇవాళ లేట్ లేచి ఇయ్యాల
లాగేసి మా పాప
పొద్దున లేస్తుంది.
అబ్బా,
ఇవాళ ఈ పండుగ కదా, ఏ ఇవాళ ఎందుకు సెలవు ఇస్తారేమో అనుకున్నాం.
ఆవు ఇయ్యలేరు. మా మా పిల్లల్ని ఇప్పుడే తెరిచి వచ్చిన వాళ్ళు ఓనా నేడుస్తున్నారు. వద్దు బిడ్డ, రేపు పండుగ అని చెప్పి.
ఆకిల్లోకి వెళ్ళిపోయిండు బాబాయ్ బాబు. వెళ్ళిపోయిన తర్వాత డైలీ ముగ్గేస్తుంటుంది గేట్ ముందట. గేట్ ముందు ముగ్గు వేసిన తర్వాత అక్కడ మూల మీద రోడ్ సైడ్ ఊడ్చిండా లేదా అని అక్కడికి వెళ్ళి చూస్తున్నది. చూసిన తర్వాత ఏమైందంటే ఆడ చూసి చూసే వరకు ఒక బండి మీద ఒక వెహికల్ ఒక బాబు వచ్చిండు. అతడు వచ్చి మాట్లాడించి మాట్లాడుతుంటే మాట్లాడిందట, ఈ షాప్ ఇంకా తీయలేదని అడిగిందంట. అడిగే వరకు ఏమో బిడ్డ తీస్తుండొచ్చు అని మాట అంతనే చెప్పిండట. చెప్పే వరకు చూసి సరే అని ఆయన చేయి పెట్టి తాడు మొత్తం గుంజేసిండు. గుంజితే పట్టుకున్నది ఆమె లబో లబో అని చాలా ఎంత వేగంగా అంత ఒరింది. కానీ మాకు వినబడతలేదు, మేము లోపల ఉన్నాం. లోపల ఉన్నాం, బంగ్లా మీదకి అక్కడిక్కడ అందరు చూస్తున్నారు. వాడు వెహికల్ మీద ఉన్నాడు, బండి వెహికల్ మీద ఉన్నాడు. తర్వాత వాడు గుంజి అమ్మ నోరు మూసిండు. తెగలే కాదు, రెండు వరుసలు ఐదు తులాల తాడు ఉంటుంది, గుండ్లు, తర్వాత రుద్రాక్షలు బంగారీ చేసినవి మొత్తం ఆరు తులాలు సార్. సిక్స్ ఆరు తులాలు. అది గుంజి వెళ్ళకపోతే అమ్మ రెండు చేతులు ఇట్లా పట్టుకున్నది. పట్టుకుంటే మెడ మెడ కట్ట అయింది. గుంజిండు, నోరు మూసి తీసుకొని వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయినాక బంగ్లా మీదకి ఆ పిల్లలంతా చూసి అంత ఏడుస్తూ ఉంటే నేను లోపలికి వెళ్ళి ఊరుకొచ్చేవారు. గేట్ దాకా వచ్చారు. మా అమ్మని కుక్క గిట్ట కరుస్తుందేమో, కుక్క కుక్కలు పడ్డాయేమో, ఎవరినైనా సపోర్ట్ వస్తుందని మనం అనుకున్నాం. నేను లోపలికి వెళ్ళి వచ్చే వరకు అది చూసే వరకు ఆ అమ్మ అని నేను లుంగి మీద నాకు షర్ట్ లేదు. అక్కడ నుంచి మా కార్నర్ మీద గేటుకి వరకు దేవుడి దయతోటి వాడు బండి స్కిడ్ అయ్యి ఒక స్కూల్ బస్ కూడా టచ్ అయింది. స్కూల్ బస్ కొట్టినట్టు ముందట స్కూల్ బస్ కొట్టగానే బండి తిరిగి పడిపోయింది. దాని మీద ఒక గడ్డపార ఉన్నది చిన్నది, అన్ని సామాన్ టూల్స్ ఉన్నాయి. వాడు పడిపోయిండు. పడి ఆడు వెళ్ళిపోయి అక్కడ జస్ట్ పక్కకు కమ్మరి వెంకటేశము కట్టె మిషన్లోకి వెళ్ళి వెళ్ళిపోయాడు. పరిగెత్తున్నాడు. పరిగెత్తి ఆ ఇంటి ఓనరు ఆమె వాకింగ్ చేసి మధ్యలో కూర్చున్నది. ఏ ఇక్కడ ఇక్కడే ఎక్కడికి వస్తున్నావు ఎక్కడికి వస్తున్నావు అంటే మా వాళ్ళు వస్తున్నారు మా వాళ్ళు వస్తున్నారని ఆ మధ్యలోకి వెళ్ళి దూకి అక్కడికి వెళ్ళిపోయింది సార్. అది విషయం.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.